లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం
అయ్యా, ఇల్లంతా పేరంటాలతో పచ్చ పచ్చగా కలకల్లాడుతుంది. ఏంటండి ఈ సందడి?
మా చెల్లాయి వరలక్ష్మి వ్రతం నోచుకుంటోందయ్యా. మా బావగారు కనిపించకుండా పోయారు కదా, ఆయన తిరిగి రావాలని, మా చెల్లాయి పశువు కుంకాలతో కలకాలం కలకల్లాడుతూ ఉండాలని నేనే ఈ వ్రతం నోచుకోమన్నాను. రే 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 ఏమిట్రా ఇది? లే లే లే.
మహాప్రభు, దేశంలో ఎంతో మంది ఎదవలను చూశాను గాని మీలాగా సిస్టర్ సెంటిమెంట్ ఉన్న ఎదవను ఇంతవరకు చూడలేదండి. ఆహా, మీ చెల్లెలంటే మీకెంత ప్రేమ. పాహిమాం పాహిమాం.
టెంకాయ్, ఏంటన్నా టైం దొరికింది కదా అని జెండా ఎత్తుతున్నావు?
ఆయ్.
బోనస్ కోసమా? సబ్జెక్ట్ మార్చకపోయావంటే టెంకాయ పగిలిపోద్ది.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
ఆశీర్వదించన్నయ్యా.
దీర్ఘ సుమంగళీ భవ. ఆ రండి, సమయానికి వచ్చారు ఎస్పీ గారు. అమ్మా, పెద్దానికి కూడా నమస్కారం చెయ్యి.
శుభం.
దీవించడం కాదండి, మా బావగారి గురించి కాస్త శుభవార్త చెప్పొచ్చు కదా.
ఏం శుభవార్త చెప్పమంటారండి? ఆయన ఇరుక్కుందేమైనా తక్కువ నేరంలోనా? కొన్ని కోట్ల రూపాయల బ్యాంకు దొంగతనంలో.
అన్నయ్య గారు, మీ స్నేహితుడిని గురించి తెలిసి కూడా మీరు ఆయన్ని నమ్మటం లేదా?
నేను నమ్మిన చట్టం నమ్మాలిగా. వాడు కనిపిస్తే గానీ నిజా నిజాలు తెలియవు. అప్పుడు వాడిని కాపాడడానికి మనం ప్రయత్నం చేయొచ్చు.
బావా, ఎక్కడున్నావయ్యా? చలమా, నీ పూజలు వృధా కావమ్మా. అమ్మవారు నిన్ను కరుణిస్తుంది. బావగారు తప్పకుండా వస్తాడు.
ఆ నమ్మకంతోనే బతుకుతున్నానన్నయ్యా.
బాసు, ఆకలి దంచేస్తుంది. ఇవాళ కూడా ఫుడ్కు లాటరీ కొట్టాల్సిందేనా?
జాకీ, కాకిలా ఏడు పాపి ఆ జంటను చూడు.
అద్దెలు దొరకని వాడికి ఇల్లు ఎందుకంట? నేను పోతా మా పుట్టింటికి.
కోపడకే భాగ్యం, సాయంత్రం లోపల ఇల్లు చూస్తాను కదా.
జాకీ, మనకిల్లు కావాలి.
ఎందుకు?
అద్దెకివ్వడానికి.
అద్దెక?
వేసే తాళం
వేసేసా.
పెట్టే బోర్డు
పెట్టేశా.
సార్, ఇక్కడ ఇల్లు అద్దెకిస్తారండి?
ఏ కళ్ళు కనిపించడం లేదా? నేను ఇంటి ఓనర్లా అనిపించడం లేదా?
అదిక
ఆయనకి స్క్రూ లూజు, కాస్త జాగ్రత్తగా మాట్లాడండి.
అలాగే సార్, కొంచెం ఇల్లు చూపిస్తారా?
చూడండి, బాగా చూడండి. ఇల్లు చూసి తీసుకుంటే రెండు వేలు, చూడకుండా తీసుకుంటే వెయ్యి రూపాయలు. అడ్వాన్స్ ఐదు వేలు, ఓన్లీ ఫైవ్ థౌసండ్.
అదేమిటండి బయట తాళం వేసింది, లోపల కూని రాగం వినపడుతుంది?
అతను వాచ్మ్యాన్. రాత్రిళ్ళు గేట్ దగ్గర, పగలు స్టోర్ రూమ్ లో రాగాలు తీస్తుంటాడు.
ఇంటి పని వంట పని చూస్తుంటాడు. ఫ్రీ, మంచోడు.
అద్దె వెయ్యి రూపాయలు అతనితో కలిసి.
ఎంత కారు చౌకండి.
మీరు వెంటనే అడ్వాన్స్ ఇచ్చేయండి. అతను మూడు
అలాగే అలాగే
ఇవ్వండి ఇవ్వండి, తర్వాత మారిపోద్ది. ఇంతకీ తమరు ఏం చేస్తుంటారు సార్?
నేను కొత్తగా వచ్చిన టూ టౌన్ ఎస్ఐ.
బాసు, ఈ కారు ఎక్కడో చూసినట్టుంది.
కార్నే కాదు, మనిషిని కూడా చూసినట్టే ఉంది.
ఏమిటి ఇల్లు అమ్మేశారా?
లేదు సార్, రెంట్కి ఇచ్చాం.
ఎంతకి?
ఎంతకైతే నీకెందుకయ్యా?
ఏంటి ఎక్కడికైతే అక్కడికి వస్తారు మీరు?
ఆగండి ఆగండి. ఏమండి, వీళ్ళెవరో మీకు తెలుసా?
తెలియపోవటం ఏంటండి, ఈ ఇంటి ఓనర్స్.
ఎవర్రా ఇంటి ఓనరు? ఆ ప్రాచ్యపు వేధవా. వాచ్మెన్ అలా తిడుతుంటే చూస్తూ ఊరుకుంటారేంటండి? వెళ్ళండి, వెళ్ళి తిట్టండి. వాచ్మెనా? ఎవర్రా వాచ్మెను? అంట వేధవల్లారా, నేనే ఇంటి ఓనర్ని.
మరి వాళ్ళు
మోసగాళ్ళు. నిన్న కారు అమ్మేశారు, ఈ రోజు ఇల్లు అద్దెకిచ్చారు. ఛాన్స్ వస్తే చార్మినార్ని, టైం వస్తే ట్యాంక్ బండ్ని, అవకాశం వస్తే ఆంధ్ర మొత్తాన్ని కూడా అమ్మేస్తారు.
అమ్మో, దొంగలు దొంగలు!
వరాహమూర్తి, కార్మికుల ఐక్యత, బోనస్ బోనస్, కార్మికుల ఐక్యత, కార్మికుల కోరికలు, వరాహమూర్తి.
చిన్నబాబు, తలుపులు కిటికీలు ముత్తే సరిపోదు, వాళ్ళ నోర్లు మూయించాలి, బోనసులు ఎగ్గొట్టాలి.
సబ్జెక్ట్ తెలియకుండా మాట్లాడుకో. ఇది కోర్టు ఆర్డర్. ధిక్కరించామంటే కటకటా లెక్క పెట్టాల్సి వస్తుంది.
తన్నులు తిన్నాం, క్షమాపణలు చెప్పాం, ఇప్పుడు డబ్బులు పోగొట్టుకోవాలా?
అసలు దీనికంతటికి కారణం ఆ సత్యం కాడండి.
రేయ్, ఆడి ఫ్యామిలీ సబ్జెక్ట్ ఏంటో తెలుసా?
ఒకే ఒక్క పెళ్ళాం, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి.
అందులో అందమైన పిల్ల పేరేంటి?
అయ్యా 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 అయ్యా.
నీ నాన్న చేసిన పనికి మా ఫ్యాక్టరీలో కొన్ని లక్షల నష్టం వచ్చింది. దానికి పనిష్మెంట్ నీకిస్తున్నాను. రావే. రేయ్, చీర సంగతి నేను చూశాను, శీలం సంగతి మీరు చూడండి.
ఏంట్రా పిచ్చి కాకలు, మందుగానే ఎక్కువైందా?
ఎక్కువటం కాదని దిగిపోయింది.
ఏంటా ఏంటా ఇది? ఏమైంది మా ఆవిడికి?
సత్యం అనే ఫ్యాక్టరీ వర్కర్ కూతుర్ని కిడ్నాప్ చేశాడు.
అలవాటైపోయింది ఎదవకి,
ఆ అమ్మాయి బట్టలోడ తీసి ఫోటోలు తీశాడు. రౌడీల చేత మానభంగం చేయించబోయాడు.
అలవాటైపోయింది ఎదవకి.
ఇలాంటి వెధవల్ని తనటం నాకు అలవాటైపోయింది.
అయ్యో బాబు, అసలే స్పృహ తప్పున్నాడు. ఇంకా ఇంకా తన్నారనుకోండి, ఆల బాబుకు ఆఖరి మాట చెప్పకుండానే పోతాడేమో.
సబ్జెక్ట్ తెలిసిపోయింది కాబట్టి పాయింట్ చెబుతున్నా ఇను. నా కొడుకు మానభంగం చేసినప్పుడల్లా ఐదు వేలు పదివేలు పారేసి సెటిల్మెంట్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు మానభంగం లేకుండా ఓన్లీ వస్త్రాపహరణమే అంటున్నావు కాబట్టి ఓ వెయ్యి నూట పదాలు పారేస్తాను, సర్దుకుబా.
అలాగా?
ఏంటైతే నాయనో, నా కొంపకొచ్చి నా మానం తీసేస్తున్నాడు ఈడెవడ్రా బాబు?
మగాడివి, ఎదురుగుండా ఉన్నది మగాళ్ళు. నువ్వే ఇంత సిగ్గుపడిపోతే నీ కొడుకు చేసిన పనికి ఆడకూతురు ఎంత సిగ్గుతో చచ్చిపోయి ఉంటుందో ఆలోచించావా?
ఏంటయ్యా నీ గొడవ? కావాలంటే రేటు పెంచుకో.
నువ్వేంట్రా రేటు పెంచేది? నిన్ను నీ కొడుకుని బజారు కీడ్చి ఆడవాళ్ల చేత చెప్పులతో కొట్టిస్తాను. పద.
Stop it
తెలుసు సార్, వీడి కొడుకు సత్యం కూతుర్ను అవమానిస్తే అది తప్పు కాదు. నేను వీడి మీద చేయి చేసుకుంటే అది నేరం
అని నేను అనలేదే. కోర్టులో తెలుసుకోవాల్సిన విషయాన్ని గుమ్మంలో తెలుసుకోవడం తప్పంటాను.
అలాగే కోర్టులోనే కలుస్తాను.